Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అనేక అక్రమాలు ఏవైతే 2019-24 మధ్యలో జరిగాయి అని చెప్పి ఇసుక స్కామ్ కానీ, లిక్కర్ స్కామ్ కానీ, మిగతా స్కాముల్లో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ని ఏర్పాటు చేసి ప్రతి ఒక్కటి కూడా అటు ఏసీబీ వాళ్ళు కావచ్చు, లేదంటే ఏపీ సిఐడి వాళ్ళు, క్రైమ్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈ కేసును విచారిస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ మనం రెగ్యులర్ గా చూస్తూనే ఉన్నాం. సరే, ఆరోపణలు, ప్రత్యారోపణలు, అబద్ధాలు వర్సెస్ నిజాలు అన్నట్టుగా కొనసాగుతూ వస్తుంది. అంటే దీని మీద కోర్టుల్లో కూడా కొన్ని చోట్ల పిటిషన్లు ఫైల్ అవుతున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో సిట్ పరిస్థితి చాలా లోపభూయిష్టంగా ఉంది. వాళ్ళు సరైనటువంటి రీతిలో దీనికి సంబంధించినటువంటి విచారణ చేయట్లేదు. సో అందువల్ల enforcement directorate, income tax, CBI, కేంద్ర ప్రభుత్వం, అలాగే ఒక సుప్రీంకోర్టు జడ్జి గారిని ఇలాగా పెట్టి స్పెషల్ టీమ్ ఏర్పాటు చేయండి, ఎన్నో వేల కోట్ల రూపాయల లూటీ జరిగిపోయింది, ప్రజల సొమ్ము మొత్తం అంతా కూడా ఇలాగ అయిపోయింది, జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి కేసుల్లో ఆంధ్రప్రదేశ్ లో ఇలా జరుగుతుంది అని చెప్పి మెహక్ మహేశ్వరి అనేటువంటి ఒక అడ్వకేట్ పిల్లేశారు ప్రజా ప్రయోజన వ్యాజ్యం సుప్రీంకోర్టులో చివాట్లు పెట్టింది. ఈ వార్త అందరికీ తెలిసిందే. ఏమనుకుంటున్నారు మీరు అసలు? అంటే సిట్ సరిగా పనిచేయలేదని చెప్తున్నారా, పని చేయట్లేదని చెప్తున్నారా, సిట్కి ఆ మాత్రం తెలియదు అనుకుంటున్నారా? ఆయన జగన్మోహన్ రెడ్డి మీద సిట్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మీద ఔదార్యం చూపిస్తారని మీరు ఎలా చెప్తారు, మీరు ఎలా అనుకుంటారు అసలు అంటూ దీనికి సంబంధించిన వ్యాఖ్యలు కూడా చేసింది. సో ఖజానాకి లక్షల కోట్ల నష్టం వచ్చేసిందండి. దీని మీద విచారణకి సుప్రీంకోర్టు రిటైర్ న్యాయమూర్తి నేతృత్వంలో సిట్ ఏర్పాటు చేయాలి అంటూ ఢిల్లీకి చెందినటువంటి న్యాయవాది వేసినటువంటి పిల్. ఇది ఇన్ జనరల్ గా చూస్తే మనకి వార్తే. కాకపోతే అసలు ఎవరి మెహక్ మహేశ్వరి? ఈ మెహక్ మహేశ్వరి అనేటువంటి అడ్వకేట్ ఎవరో కాదండి, భారతీయ జనతా పార్టీ రాజ్యసభ సభ్యుడిగా పనిచేసినటువంటి సుబ్రహ్మణ్య స్వామి గారు. ఆయన అడ్వకేట్ కాదు, అందరికీ తెలిసిందే. బట్ అడ్వకేట్ కింద నేను కేసులు వేస్తాను, అదే వేస్తానని చెప్పి ఎక్కువగా మాట్లాడుతుంటారు. ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి పింక్ డైమండ్, రమణ దీక్షితులు, విజయసాయిరెడ్డి, సుబ్బారెడ్డి వీళ్ళ తరఫున వాదించినటువంటి వాదనలు వినిపించడానికి వాళ్ళ టీంని వెంట పెట్టుకొచ్చినటువంటి, అలాగే జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసినటువంటి సుబ్రహ్మణ్య స్వామి గారి శిష్యుడు. సో ఇక్కడ చెప్పకనే చెప్తూ ఏం చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ లో అయితే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతాడు, ఖచ్చితంగా ఏదో ఒక రోజు అరెస్ట్ అయి తీరుతాడు. లిక్కర్ స్కామ్ ఆల్రెడీ గట్టిగానే చుట్టుకుంది, బయటకు వచ్చే వాస్తవాలన్నీ. 400 కోట్ల బంగారం దాదాపు 1000 కిలోల దాకా కొన్నారు అనేటువంటి ఒక అంచనా. తర్వాత డిస్టిలరీలు ఎవరు అన్న దగ్గర మన 11 కోట్లు పట్టుకున్న దగ్గర దొరికినటువంటిది, అలాగే వీడియో బయటకు వచ్చిన దాంట్లో 35 కోట్లు, అలాగే జప్తు చేసింది ఒక దాదాపు ఒక 62 కోట్ల రూపాయల వరకు అది ఉంది. ఇక ఎన్నికల్లో ఖర్చు అయిపోయింది కాబట్టి ఆధారాలు లేవంటున్నటువంటి సజ్జల మాటలు, అలాగే మన దగ్గర అమ్మినటువంటి బ్రాండ్లు, పక్క రాష్ట్రాల్లో ఏ విధంగా మద్యం ధరలు తగ్గి, మద్యం అమ్మకాలు తగ్గి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ నార్మల్ గా ఉన్నాయి, వాళ్ళ స్టేట్ లో పడిపోయి అనే దానికి ఆధారాలు ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. సో కింగ్ పిన్ ఎవరు అంటే రెండు రాష్ట్రాలకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వాళ్ళు అన్నారు అనేది అందరికీ తెలిసిందే. అలాగే ఆ 5 ఏళ్లలో జరిగినటువంటి అక్రమాలు, భూముల ఆక్రమణలు, ఎన్ని చేశారు, ఏం చేశారు అనేది ఈ ప్రభుత్వం ఇంకా కనీసం తేల్చుకోలేకపోతుంది. ఎన్ని బయటికి తీసుకొస్తున్నాం, ఇంకా ఎన్ని మిగిలిపోయాయని చెప్పి. ఏమనంటే దానికి రెడ్ బుక్ రాజ్యాంగం అని అంటున్నారు. సరే ఫైన్, అది కూడా ఓకే. అయితే ఇక్కడ ఈ పాయింట్ లో మనం చూసినప్పుడు ఏపీ సిట్ లిక్కర్ స్కామ్ లో కావచ్చు, మిగతా అన్ని కేసుల్లో కావచ్చు, జగన్మోహన్ రెడ్డి మీద ఔదార్యం చూపిస్తోంది. వీళ్ళు పారదర్శకంగా ఇక్కడ విచారణ చేయడం లేదు, దానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ ఇది చేయడం లేదు. సో లీనియన్స్ ఇచ్చేస్తున్నారు. భారతదేశాన మన దేశం యొక్క సంపద ఈ విధంగా అన్ని అవినీతి పాలు అయిపోయింది, వీళ్ల పాలు అయిపోయింది. సో దీనికి సుప్రీంకోర్టు జడ్జి గారు, రిటైర్డ్ జడ్జి గారు ఇన్కమ్ ట్యాక్స్, ఈడీ, సిబిఐ ఇవన్నీ కావాలి. అంటే ఏంటి ఇక్కడ చెప్పబోయేది? లాజిక్ పాటికి చాలా మందికి అర్థమై ఉండాలి. సిబిఐ కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కావచ్చు, వీళ్ళు చేపట్టినటువంటి కేసుల్లో ఇప్పటికీ కూడా రిజల్ట్ వచ్చినటువంటి శాతం ఎంత? అలాగే ఇవన్నీ కూడా రాష్ట్ర పరిధిలో కాదు, కేంద్ర పరిధిలో ఉండేటువంటివి, సో కేంద్రంలో మనం లాలూచి పడ్డానికి అవకాశం ఉండొచ్చేమో, ఎందుకంటే ఇప్పటిదాకా ఉన్నటువంటి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులు, సిబిఐ కేసులు దాదాపు 32 కేసులు ఉన్నాయి కదా జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఇప్పటికీ ఆయన అరెస్ట్ జరగలేదు, కోర్టు విచారణ జరుగుతుందో లేదో తెలియదు. కొత్త జడ్జి గారు ఎప్పుడు ఛార్జ్ తీసుకుంటారో, తీసుకుని మళ్ళీ విచారణ ఎప్పుడు పెడతారో, అలాగే ఆ డిశ్చార్జ్ పిటిషన్లు ఏమవుతాయో, అక్రమాస్తులకు సంబంధించినటువంటి కేసులో, వీటన్నిటికీ సంబంధించి ఒక అంచనా అనేది ఉంది. సరే, అధికారంలో ఉన్నప్పుడు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నాం కాబట్టి ప్రజల సొమ్ము తగలేసి విచారణకు వెళ్ళాలి, అది నాకు ఇష్టం లేదని చెప్తారు. ఇప్పుడు వచ్చేసి ఏంటి మరి, మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే, మేమేమో ఓన్లీ జైళ్ళ పర్యటనకు వెళ్తున్నాం తప్పితే మేము ఎక్కడ అసెంబ్లీకి వెళ్ళి సెషన్స్ లో పాల్గొంటున్నాం అన్నటువంటిది లేనే లేదు. మరి ఇన్ని ఉన్నప్పుడు కోర్టుకి వెళ్ళడానికి ఏంటి, కోర్టు విచారణ చేయడానికి అభ్యంతరం ఏంటి? సో ఇక్కడ అనుమానాలు బలపడుతున్నాయి. ఏంటంటే సదరు సుబ్రహ్మణ్య స్వామి గారి శిష్యుడితోటి ఆయనే వాదించేలా చేసి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, సిబిఐ వీళ్ళు ఎంటర్ అయితే బాబా హెచ్ కేసులో మన దర్యాప్తు పూర్తయిపోయిందని చెప్పారు, ఏం తేల్చారయ్యా ఏంటి అనే దానికి పాపం సునీతమ్మ కన్నీళ్లు తప్పితే ఏం మిగలలేదు. అలాగే ఇక్కడ ఈ స్కాములు ఇవన్నీ కూడా సెంట్రల్ వాళ్ళు వచ్చి వాళ్ళ చేత ఇన్వెస్టిగేషన్ చేయిస్తే స్టేట్ గవర్నమెంట్ పోలీసులు వెళ్ళి ఏమి అరెస్ట్ చేయాల్సినటువంటి పని ఉండదు. సో ఇప్పుడు అరెస్ట్ ఊహాగానాలు ఇవన్నీ వస్తున్న నేపథ్యంలో ఇదంతా సెల్ఫ్ గోల్ ప్రకారం వాళ్లే వేయించుకున్నటువంటి ఒక పిటిషన్ అన్నట్టుగా బయట ఒక సర్క్యులేషన్ లో ఉంది ప్రచారం. అలాగే దీనికి సంబంధించి పాపం బాగా గట్టిగానే కోర్టు వారు అయితే మెహక్ మహేశ్వరి గారికి పెట్టారు గట్టి. ఏం పెట్టారు ఆయన చూస్తే, ఈ వ్యవహారం మీద దర్యాప్తు ఏమీ జరగడం లేదా అని ప్రశ్నించారు. కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థల అధికారులు ఇందులో చేర్చాల్సిన అవసరం ఏముంది? రాష్ట్ర ప్రభుత్వ దర్యాప్తు ఏజెన్సీలకి కేసును దర్యాప్తు చేసే సామర్థ్యం లేదు అంటూ పిటిషనర్ చెప్పడం.
తర్వాత వేల కోట్లతో కూడిన వ్యవహారం ఇతర రాష్ట్రాలు, దేశాలకు సైతం విస్తరించి ఉండొచ్చు అని చెప్పి అన్నప్పుడు ఈ విషయాన్ని మీరు ఎలా చెప్తున్నారు? మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? కేవలం శ్వేతపత్రాల ఆధారంగా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ మీద విచారణ జరపలేము అని చెప్పి, అలాగే నిజంగా అవినీతి జరిగిందా లేక రాజకీయ ప్రతీకారంతో సిట్ ఏర్పాటు చేశారా అనే విషయం మీద స్పష్టత లేదంటో అసలు ఆ వ్యవహారంతో మీకేంటి సంబంధం అని చెప్పి ధర్మాసనం కూడా ప్రశ్నించింది. అలాగే సిట్ మెతక వైఖరి అవలంబిస్తోంది, దర్యాప్తు ఆలస్యం చేస్తోంది, దీని ఆధారంగా మేము విశ్వసిస్తున్నాము. ఏడాది కాలంగా మద్యం కుంభకోణం కేసుల్లోనే దర్యాప్తు కొనసాగుతోంది. ఈ రోజుకి మాజీ సీఎం జగన్ ఛార్జ్షీట్లో నిందితుడిగా చేర్చలేదు. మాజీ సీఎం విషయంలో ఔదార్యం చూపిస్తున్నారని భావిస్తున్నారని న్యాయస్థానం ప్రశ్నిస్తే, ఇక వాదనలు వినిపిస్తూ అక్కడ ఉన్నటువంటి ఆవిడ ఈ వ్యవహారం మీద వివరాలు సమర్పించేందుకు సమయం కావాలని చెప్పడం ప్రణతి గారు, దాంతో 11వ తేదీకి వాయిదా పడింది. సో 11వ తేదీన మళ్ళీ కోర్టులో దీనికి సంబంధించిన విచారణ జరుగుతుంది. కాకపోతే పిటిషనర్ ఎవరు ఏంటి అనేది ఇప్పటికే మీకు అర్థమైంది, ఎందుకు వేశారు అన్నది కూడా మీకు చాలా క్లారిటీ వచ్చింది. సో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సిబిఐ వాళ్ళు ఎంటర్ అయితే వీళ్ళు ఎలాగో ఉండరు కాబట్టి అక్కడ మనం ఆడిందాట పాడింది పాట. సో చంద్రబాబు కూడా మోడీని ఏం చేయలేడు, బ్లాక్మెయిల్ చేయలేడు, నీ ప్రభుత్వాన్ని కూల్చేస్తా, జగన్మోహన్ రెడ్డికి అండగా ఉన్నావా, ఇంకోట అని చెప్పి ఈయన కూడా ఏం అడగలేడు, కూటమి వాళ్ళు ఎవరు ఏం మాట్లాడరు అనేటువంటి ఒక ధైర్యం. ఏమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.